చాకలి ఐలమ్మ స్ఫూర్తి ప్రదాత ఎమ్మెల్యే యెన్నం. చాకలి ఐలమ్మ స్పూర్తి ప్రదాత అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. చాకలి ఐలమ్మ 129వ జయంతి సందర్భంగా ఈ రోజు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని పద్మావతి కాలనీలోని చాకలి ఐలమ్మ విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రపంచానికి తెలంగాణ తెగువను పోరాట పటిమను పరిచయం చేసిన చాకలి ఐలమ్మను ఈ సందర్భంగా స్మరించుకుని ఘనంగా నివాళులర్పించడం జరిగింది అని ఆయన చెప్పారు. వారు చూపిన బాటలో నడుస్తూ తెలంగాణ మహిళలను శక్తిమంతులుగా చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని అన్నారు. మహిళల గౌరవాన్ని పెంచేందుకు మహిళా విశ్వవిద్యాలయానికి చాకలి ఐలమ్మ పేరు పెట్టడం గొప్ప చారిత్రక నిర్ణయమని ఆయన స్పష్టం చేశారు. చాకలి ఐలమ్మ ఆశయాలను కొనసాగిస్తామని, భావి తరాలకు ఆమె చరిత్రను అందించేందుకు పాఠ్య పుస్తకాలలో పొందుపరిచి భావి తరాలకు అందిస్తామని ఆయన స్పష్టం చేశారు. ప్రతి ఇంటా చాకలి ఐలమ్మ విజయగాథ ప్రతిధ్వనిస్తూనే ఉంటుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయేంద్ర బోయి, జిల్లా BC welfare officer Shrimati Indira, municipal vice chairman Shabbir Ahmed, minority finance corporation chairman Obaidullah Kotwal, municipal commissioner Maheshwar Reddy, market committee chairman Bekkeri Anitha Madhusudan Reddy, market committee vice chairman Pedda Vijay Kumar, DCC ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, ఎల్లంగారి భరత్ కుమార్, కౌన్సిలర్లు తిరుమల వెంకటేష్, ఖాజా పాషా, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సత్తూర్ చంద్రకుమార్ గౌడ్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు లక్ష్మణ్ యాదవ్, అజ్మత్ అలీ, సిజే బెనహర్, అవేజ్, ఫయాజ్, ఏర్పుల నాగరాజు, కె శివప్రసాద్ రెడ్డి, జిల్లా రజక సంఘం అధ్యక్షుడు దుర్గేష్ తదితరులు పాల్గొన్నారు.